అమ్మ, మరి తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మకర రాశి వాళ్ళకి సంఘంలో గుర్తింపు, గౌరవం, జీవిత భాగస్వామికి అనుకూలమైన సమయం, జీవిత భాగస్వామి యొక్క నిర్ణయాలు మీకు అనుకూలంగా ఉంటాయి, వారి యొక్క సహకారం బాగుంటుంది, వారి కొరకు మీరు కొన్ని నూతన నిర్ణయాలు తీసుకుంటారు, వారి కొరకు మీరు సపోర్ట్ ఇస్తారు, వ్యాపార విస్తరణ కొరకు కూడా ఆలోచిస్తారు. మీ వ్యాపార విస్తరణ విషయంలో కానీ, వృత్తికి సంబంధించిన విషయాల్లో కానీ, జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాల్లో కానీ మీ యొక్క నిర్ణయాలు చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకోవడం. అంతేకాకుండా సంతానం కూడా చాలా విశేషంగా దూర ప్రదేశాల్లో ఉండే సంతానం కూడా విశేషంగా రాణించడం, వారి కొరకు వారి అభివృద్ధి కొరకు మీరు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం మొదలైన వాటికి ఆస్కారం ఉంది.
కుంభరాశి. అమ్మ, మరి కుంభరాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఇతరులతో వాగ్వాదాలకు దూరంగా ఉండాలి, అనవసరమైన ఖర్చులను నిరోధించాలి. ముఖ్యంగా దైనందిన జీవితంలో అంటే రెగ్యులారిటీ ఆఫ్ లైఫ్ విషయంలో మాత్రం కొంత చేంజెస్ చేసుకోవాలంటే టైంకి మీరు లేవడం, టైంకి ఆహారం తీసుకోవడం, అలాగే సిస్టమేటిక్గా వెళ్ళడం అనే విషయాల్లో కొంత అటు ఇటు అవ్వడం వల్ల కూడా శ్రమ అనేది అధికంగా ఉంటుంది. కనుక కొంత మీ మీద మీరు శ్రద్ధ తీసుకోవడం, తర్వాత రోగనిరోధక శక్తిని పెంచుకోవడం, అనవసరమైన ఖర్చులను వీలైనంత వరకు అదుపులో పెట్టి దాన్ని మించి మీరు ముందుకెళ్ళడానికి ప్రయత్నాలు చేయడం అనేది మొదలైన దానికి అవకాశాలు ఉన్నాయి.
మీనరాశి. అమ్మ, చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మీనరాశి వాళ్ళు మీ యొక్క స్పిరిచువాలిటీ బాగుంటుంది, ఉపాసనా బలాన్ని పెంచుకుంటారు, నూతన నిర్ణయాలు తీసుకుంటారు, క్రియేటివిటీ పెరుగుతుంది, సంతాన వర్గం సహకరిస్తుంది, పెట్టుబడుల కొరకు ఆలోచనలు చేస్తారు, నూతన ఆలోచనలతో నూతన రైటింగ్ స్కిల్స్ని పెంచుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు కూడా చాలా అధికంగా ఉంటాయి. అలాగే ఉపాసనా బలంతో అనుకున్న పనులు సాధించడానికి ఆధ్యాత్మిక ఆలోచనలలో ఆధ్యాత్మిక ధోరణితో నూతన నిర్ణయాలకి శ్రీకారం చుట్టే అవకాశాలు లాంటివి కూడా కనబడుతున్నాయి. మీ సలహా సంప్రదింపులతో వ్యక్తులు అభివృద్ధిలోకి వచ్చే అవకాశాలు లాంటివి కూడా కనబడుతున్నాయి. పెట్టుబడుల కొరకు ముఖ్యంగా ఏదైనా స్పెక్యులేషన్ మొదలైన వాటి మీద ధ్యాస లాంటివి ఏదైనా ఉన్నప్పుడు మాత్రం తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి.